మీరందరూ ఎప్పుడూ మా ఆశ నెరవేరాలి, మా ఎమ్మెల్యే గారు.
శ్రీ అభయాంజనేయ
దాదాపు అరగంట ఒక్కడే కూర్చుని ఆ కుటుంబ సభ్యులందరితో కూడా మాట్లాడి మీ సమస్యలు ఏమిటి, పశుపోషణలో మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఏమిటి, గొర్రెల పెంపకంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఏమిటి, లేదా అసలు మీ కుటుంబాలు అభివృద్ధి చేయాలంటే ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తున్నారు, అనేక విషయాలు వారితో చర్చించడం. అదేవిధంగా మళ్ళీ దారిలో ఒక రోడ్డు అమ్మటే ఒక మా నాయి బ్రాహ్మణుల షాప్ ఉంది, క్షౌరశాల. దాంట్లో ఒకే ఒక కుర్చీ ఉంటుంది. ఆ కుర్చీలోకి వెళ్ళి 20 నిమిషాలు కూర్చుని వాళ్ళ సమస్యలు, నాయి బ్రాహ్మణులు ఎదుర్కొన్న సమస్యలు ఏమిటి, మీ కుటుంబ పరిస్థితులు ఏమిటని తెలుసుకుని, మరి తర్వాత ఇంకా ఆ విధంగా బీసీలకి వెళ్ళేసి ఇంకోటి చూసాం మనం, కారులో చెప్పులు కుట్టుకునే ఒక దళిత సోదరుడిని కారులో కూర్చోపెట్టుకుని ఏ విధంగా తీసుకెళ్లారు మీరు చూశారు. ఆ పక్కన కూర్చుంటానికి నేను కానీ నాగేశ్వర గారు కానీ ఏ విధంగా పోటీ పడతామో ఒకసారి అడగండి. ముఖ్యమంత్రి గారి కారులో ఆయన పక్కన కూర్చుంటానికి, మరి ముఖ్యమంత్రిని కూర్చోపెట్టుకుని దారి పొడుగుతా క్షేమ సమాచారాలు, వాళ్ళు ఎదుర్కొన్న సమస్యల గురించి మాట్లాడారంటే ఎటువంటి సందేశాన్ని సమాజానికి ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు. ఇంకో పక్క తెనాలిలో గంజాయికి అలవాటు పడిపోయి కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అదేవిధంగా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర అభివృద్ధిని ఈ 5 సంవత్సరాల 20 లక్షల ఉద్యోగాలను కల్పించటం ముఖ్యంగా మేము ముందుకెళ్తా ఉన్నాం. ప్రతి సంక్షేమ కార్యక్రమం కూడా అర్హత ఉన్న ప్రతి పేదవాడికి అందించాలనే లక్ష్యంతో మేము ముందుకెళ్తున్నాం. అర్హత ఉన్న ప్రతి పేదవాడికి కూడా ఇళ్ల స్థలము, ఇల్లు కూడా ఇవ్వాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నాం అని చెప్పేసి మేము మనం చేస్తా ఉన్నాను. ఎవరైతే తల్లి దీవెన, తల్లికి వందనం, లేకపోతే ఫీజు రింబర్స్మెంట్లు తీసుకుని చదువుకుంటున్నారో, చదువుకున్న తర్వాత మా బాధ్యత అయిపోయిందని చెప్పేసి వాళ్ళని గాలికి వదిలేకోకుండా వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో మరి లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా 2027, 2028లో అందరికీ ఉద్యోగాలు వచ్చే విధంగా మరి మన నెల్లూరు జిల్లాలోని ఇండస్ట్రియల్ కానివ్వండి, బీపీసీఎల్ కానివ్వండి, ఈ విధమైన లక్ష్యంతో ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఆశీర్వదించమని చెప్పేసి అందరూ కోరుతా ఉన్నాను.